Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఇస్సాకు జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఇస్సాకు అబ్రహాము యొక్క ఏకైక కుమారుడు. దేవుని వరం వలన అబ్రహాము శారాలకు వృద్ధాప్యంలో పుట్టినవాడు. ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము వయస్సు వంద సంవత్సరాలు. దేవుడు అబ్రహాముతో, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరంలోని ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తాను అని వాగ్దానం చేశారు. ఇస్సాకుకు అబ్రహాము తన ప్రాణంతో సమానంగా ప్రేమించేవాడు. అయితే ఒకసారి దేవుడు అబ్రహాముతో, నీకున్న ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలి ఇవ్వు అన్నారు. అబ్రహాము దేవునికి ఎదురు చెప్పలేదు. తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అబ్రహాము ఇస్సాకును వెంట తీసుకుని మోరియా పర్వతానికి చేరుకున్నాడు. కొండపైకి ఇస్సాకు చేతులు కట్టి బలిపీఠంపై పరుండబెట్టి వధించడానికి సిద్ధపడ్డాడు. ఇస్సాకు తండ్రికి ఏమీ ఎదురు మాట్లాడలేదు. తండ్రి పట్ల పూర్తి విధేయత చూపాడు. అబ్రహాము తన చెయ్యి చాపి ఇస్సాకును చంపడానికి కత్తి ఎత్తగానే యెహోవా దూత పరలోకము నుండి, అబ్రహామా, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయవద్దు, అతన్ని చంపవద్దు అన్నాడు. ఇస్సాకుకు బదులుగా దేవుడు పంపిన ఒక పొట్టేలును అబ్రహాము బలిగా అర్పించాడు. దేవుడు పెట్టిన పరీక్షలో అబ్రహాము, ఇస్సాకు ఇద్దరూ ధైర్యంగా ఉన్నారు. అబ్రహాముకు విగ్రహారాధికులైన అన్యుల కుమార్తెను తన కోడలిగా చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. తన బంధువుల కుమార్తె అయిన రిబ్కాను తన కోడలిగా చేసుకున్నాడు. రిబ్కా నాహోరు పట్టణ కాపురస్తుడైన బెతూయేలు కుమార్తె, లాబానుకు సహోదరి. ఆమె చాలా అందమైన యువతి. భర్తను ఎంతగానో ప్రేమించి గౌరవించింది. ఇస్సాకు కూడా రిబ్కాను మిక్కిలిగా ప్రేమించాడు. రిబ్కా గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె గర్భంలో ఇద్దరు శిశువులు ఒకరితో ఒకరు పెనుగులాడుకున్నారు. ప్రసవ సమయంలో చిన్నవాడు పెద్దవాని మడమను పట్టుకుని లాగుతున్నాడు. ఆమె ఇద్దరు కుమారులను ప్రసవించింది. పెద్ద కుమారుని పేరు ఏశావు, రెండవ కుమారుని పేరు యాకోబు. ఇస్సాకు ఏశావును, రిబ్కా యాకోబును ఎక్కువగా ప్రేమించారు. ఇస్సాకు కాలంలో ఒకసారి ఆ దేశంలో గొప్ప కరువు వచ్చింది. అతడు తన పరివారంతో ఫిలిష్తీయుల రాజగు అబీమెలెకు దగ్గరికి వెళ్ళాడు. యెహోవా దేవుడు ఇస్సాకును బహుగా ఆశీర్వదించినందుకు అతనికి విస్తారంగా పశువులు, గొర్రెలు, ధనము, దాసదాసీలు ఇచ్చాడు. అతని సంపదను, ఉన్నత స్థితిని చూసి ఫిలిష్తీయులందరూ ఎంతగానో అసూయపడ్డారు. వారు అబ్రహాము తవ్వించిన బావులన్నిటినీ పూడ్చేశారు. అబీమెలెకు ఇస్సాకుతో, నీవు మాకంటే ధనవంతుడవు, బలవంతుడవు, మా యొద్ద నుండి దూరంగా వెళ్ళిపో అని చెప్పాడు. ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారు లోయలో నివసింపసాగాడు. అక్కడి ప్రజలు అతడు తవ్వించిన బావులను పూడ్చేశారు. మూడవ బావిని ఎవరూ పూడ్చలేదు. దానికి ఇస్సాకు రహోబోతు అను పేరు పెట్టాడు. అతడు అక్కడ నుండి బెయేర్షెబాకు వెళ్ళి అక్కడ నివాసం ఉన్నాడు. దేవుడు ఇస్సాకుకు ప్రత్యక్షమై, నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను, నీవు ఎవరికీ భయపడవలసిన పనిలేదు అని చెప్పారు.
అక్కడ ఇస్సాకు మిక్కిలి ధనవంతుడయ్యాడు. ఫిలిష్తీయుల సేనాధిపతి ఇస్సాకు దగ్గరికి వచ్చి, మనము ఒకరికి ఒకరము కీడు చేసుకోకుండా ఉందాము. నీవు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడివి. నీకు మేము ఎలాంటి హాని చేయము. నీవు కూడా మాకు హాని చేయవద్దు అని చెప్పారు. ఇస్సాకు అందుకు ఒప్పుకున్నాడు కూడా. వారికి విందు చేసి వాళ్లని పంపించేశాడు. ఆ రోజే ఇస్సాకు దాసులు వచ్చి తాము తవ్విన బావిలో నీళ్లు పడ్డాయని చెప్పారు. ఇస్సాకు ఆ బావికి షేలా అని పేరు పెట్టాడు. తరువాత ఆ ఊరికి బెయేర్షెబా అనే పేరు స్థిరపడిపోయింది. ఇస్సాకు ముసలివాడు అయిపోయాడు. అతని కనుచూపు మందగించింది. అతడు ఒకరోజు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నీవు అడవి నుండి వేటాడి మాంసం తీసుకొచ్చి నాకు వండి పెట్టు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నారు. ఆ మాటలు రిబ్కా వింది. ఆమె మేకమాంసం రుచిగా వండించి దానిని యాకోబుకు ఇచ్చి పంపించింది. అతని చేతులకు మెడభాగాలకు మేకతోలుతో కప్పి పంపించింది. యాకోబు తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తానే ఏశావునని కూడా చెప్పాడు. ఇస్సాకు అతనిని తడివి చూశాడు. స్వరము యాకోబుది, దేహము ఏశావుది అనుకున్నాడు. యాకోబును ఆశీర్వదించి పంపించేశాడు. తరువాత ఏశావు వేట నుంచి వచ్చాడు. యాకోబు తండ్రిని మోసగించి ఆశీర్వాదాలన్నీ పొందిన విషయం తెలుసుకున్నాడు. ఎంతగానో బాధపడ్డాడు. యాకోబు అనే పేరుకు మోసగాడు అని బాగా సరిపోయింది అని అన్నాడు. ఏశావు తన తమ్ముడైన యాకోబుకై పగబట్టేశాడు. యాకోబు తన మేనమామైన లాబాను వద్దకు పారిపోయాడు. అతని వద్ద ఇరవై సంవత్సరాలు ఉండి తన ఇద్దరు భార్యలను, పిల్లలను, దాసదాసీలతో కనాను దేశంలోని హెబ్రోనులో ఉంటున్న ఇస్సాకు దగ్గరికి వచ్చాడు. ఇస్సాకు అప్పటికే వృద్ధుడైపోయాడు. నూట యాభై సంవత్సరాల వయసులో మరణించాడు. ఇస్సాకులో మనం విధేయుడైన కుమారుడు, ప్రేమించే భర్త, దయగల తండ్రి అనే మూడు మంచి గుణాలు చూడగలము. తండ్రి బలి ఇవ్వబోయినప్పుడు ఇస్సాకు వయసు ఇరవై సంవత్సరాలు అయినను అతని తండ్రికి విధేయత చూపించాడు. అబ్రహాము యెహోవా దేవునికి, ఇస్సాకు యేసుక్రీస్తుకు సూచనగా ఉన్నారు. యేసుక్రీస్తు వలనే ఇస్సాకు తండ్రికి విధేయుడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వలనే ఇస్సాకు తండ్రికి ఏకైక కుమారుడు. ఇస్సాకు తనను మోసం చేసి యాకోబు పట్ల కూడా తండ్రి ప్రేమను కనుబరిచాడు. దేవుడు సెలవిచ్చినట్లుగా ఇస్సాకు సంతానము ఆకాశంలోని నక్షత్రాల వలె, సముద్ర తీరంలోని ఇసుక రేణువుల వలె విస్తరించింది. ఇస్సాకు బలి కావడానికి సిద్ధపడ్డాడు. యేసుక్రీస్తు మానవులందరి కొరకు తన ప్రాణాలను బలి అర్పించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.